ఇది భారతదేశంలోనే అత్యంత వింతైన పురాతన విగ్రహం అని నేను మీకు చెప్తే ఇందులో వింతేముంది? ఇది ఎవరు? ఇది శివుడు. మరియు అతనికి చాలా చేతులు ఉన్నట్లు మీరు చూడవచ్చు. కానీ ఇది చేయి కాదు, ఇది ఒక కాలు. అతని కాలు ఈ స్థితిలో ఎందుకుంది? ఎందుకంటే అతను ఒక వింత నృత్య కదలిక చేస్తున్నాడు. అతను నృత్యం చేస్తున్నప్పుడు ఒక చెవి రింగు కింద పడిపోతుంది. దానిని తీసుకోవడానికి క్రిందికి వంగకుండా తన కుడికాలు వేలును ఉపయోగించి దానిని తీసుకొని చెవి పోగును తిరిగి తన చెవికి పెట్టుకున్నాడు. అతని భార్య అయిన శక్తిని అతని పక్కనే చెక్కారు. ఆమె అతనిపై కోపంగా ఉంది, ఎందుకంటే ఆమె ఈ నృత్య కదలికను చేయలేకపోతుంది. ఆమె దానిని చేయగలదు, కానీ ఆమె ఒక స్త్రీ కాబట్టి ఆమె వినయం ఆమెను అలాంటి కదలిక చేయకుండా నిరోధిస్తుంది. ఎందుకంటే ఆమె స్కర్ట్ ధరించి ఉంది. కానీ శివుడు ఏదో వింత వస్తువును పట్టుకొని ఉన్నాడు. అదేంటి? గంట. మీరు ఈ గంటను లో యాంగిల్ నుండి చూసినప్పుడు అది నిజమైన గంటలాగా చెక్కబడింది. మధ్యలో ఒక క్లాపర్ ఉంది. ఇది చుట్టూ కదులుతూ సౌండ్ చేస్తుంది. భారతదేశంలో నేటికి కూడా ఇలాంటి గంటలను ఉపయోగిస్తున్నారు. ఇది చాలా రియలిస్టిక్ గా కనిపిస్తుంది కదా, కానీ ఇదంతా రాతితో చేయబడింది. అండ్ ఇక్కడ నాకంటే పెద్దదిగా ఉన్న ఈ మొత్తం విగ్రహం ఒకే ఘనమైన రాయితో తయారు చేయబడింది. కానీ నేను మీకు చెప్పాను, ఇది భారతదేశంలోనే అత్యంత వింతైన విగ్రహం అని. ఇంతకీ దీనిలో వింతేముంది? పక్కన చెక్కబడిన ఈ బొమ్మను చూడండి. అదేంటి? స్థానికులు ఇది నంది అని చెప్తున్నారు. మరియు నంది మృదంగం అనే ఈ డ్రమ్మును వాయించడాన్ని శివుడు నృత్యం చేస్తున్నట్లు చూపించే పురాతన గ్రంథాలు మరియు చెక్కడాలు మన దగ్గర ఉన్నాయి. కానీ జాగ్రత్తగా చూడండి, ఇది ఎద్దులా కనిపించడం లేదు కదా. అదేంటి? అది కోతినా? హనుమంతుడా? ప్రసిద్ధ కోతి దేవుడా? కానీ అతను మిగతా రెండు చేతుల్లో ఏం పట్టుకున్నాడు చూడండి. అవి ఏంటి? ఈ చేతిలో మీరు జింక లాంటి జంతువును చూడవచ్చు. మరోవైపు గొడ్డలి లాంటి ఆయుధాన్ని చూడవచ్చు. ఇప్పుడు శివుడి చేతులను చూడండి. ఇక్కడ మీరు అదే ఐకానోగ్రఫీని చూడవచ్చు. ఈ చేతిని చూడండి, మీరు అదే జంతువును చూడవచ్చు. మరియు సరిగ్గా మరొక వైపు అదే ఆయుధం కూడా చెక్కబడింది. దీనిని ప్రాచీన తమిళ భాషలో మాన్ అండ్ మలు అని పిలుస్తారు. దీని అర్థం ఏంటంటే ఈ వ్యక్తి శివుని అవతారం మరియు హనుమంతుడు శివుని భక్తుడు కాదు, విష్ణువు భక్తుడు అని మనందరికీ తెలుసు. మరియు హనుమంతుడు శివుని భక్తుడు కాదు, విష్ణువు భక్తుడు అని మనందరికీ తెలుసు. అయితే అతన్ని ఇక్కడ శివుడి అవతారంగా ఎందుకు చూపించారు? ఎందుకంటే శివ పురాణంలోని పురాతన గ్రంథం ప్రకారం హనుమంతుడు శివుడి అవతారం కాబట్టి. అందుకే ఈ పురాతన ఆలయంలో శివుడి పక్కన చెక్కబడిన హనుమంతుడిని మీరు చూస్తారు. ఇది చాలా అరుదైన కలయిక. ఇంత వింతైన పురాతన శిల్పం ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, మరొక వైపు బహుళ తలలతో చెక్కబడిన ఈ వ్యక్తి ఎవరు? మీరు అతన్ని గుర్తించగలరా?